వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు నూరు పద్యాల సంపుటి వంద పరుగులు శతకం. ఒకటి అడ్డం నిద్ర శయనం. పదకొండు అడ్డం అదరు వణకు జలధరం కంపం. పన్నెండు నిలువు తామర పంకజం. పదహారు అడ్డం ఏనుగు కరి. పంతొమ్మిది అడ్డం సత్యం నిజం. పంతొమ్మిది నిలువు ప్రతిరోజు నిత్యం. రెండు నిలువు శివయ్య వాహనం నంది. ఏడు నిలువు సారీ ఏడు అడ్డం కింద దిగువ. మూడు నిలువు జ్వరం వచ్చినప్పుడు సగ్గుబియ్యంతో చేసుకుని తాగేది జావా. మూడు అడ్డం గంగానదికి ఇంకో పేరు జాహ్నవి. నాలుగు నిలువు ఆక్రోశం దుఃఖం విలాపం. తొమ్మిది అడ్డం మిగులు లాభం. పదమూడు అడ్డం ధనుస్సు చాపం. ఎనిమిది నిలువు రహస్యం నిగూఢం గుప్తం లేదా గుట్టు అని కూడా రాయొచ్చు. పదిహేడు అడ్డం తమలపాకుల కట్ట మోద. పదమూడు నిలువు చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేస్తుండడాన్ని ఏమంటారు? చాదస్తం. ఇరవై ఒకటి అడ్డం నరసింహస్వామి ఎందులో నుంచి బయటకు వచ్చాడు? స్తంభం. ఇరవై రెండు నిలువు కోశాగారం ఖజానా భండారం. ఇరవై ఎనిమిది అడ్డం మచ్చ మరక డాగు. ముప్పై ఒకటి అడ్డం కోతి వానరం. ఇరవై ఏడు నిలువు దివాణంలో ఉన్నతోద్యోగి మంత్రి దివాను. ముప్పై ఐదు అడ్డం సామెత లోకోక్తి నానుడి.
ముప్పై రెండు నిలువు అర్ధరాత్రి నడిరేయి. ముప్పై తొమ్మిది అడ్డం నాలుగు గోడల మీద ఇనుప రేకులు వేస్తే అదే డాష్ షెడ్డు రేకుల షెడ్డు రేకుల. ముప్పై ఆరు నిలువు తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట. నలభై ఆరు అడ్డం మెరకనేల మెట్ట. నలభై ఆరు నిలువు గొంతు కంఠం మెడ. నలభై తొమ్మిది అడ్డం రచ్చ పానీపూరి బండి వద్ద రుచి చూశారా రగడ. నలభై రెండు అడ్డం బాబాయిలో ఒక బా మాయమైంది. బాబాయిలో ఒక బా తీసేస్తే మిగిలేది బాయి. నలభై రెండు నిలువు తెలంగాణలో సుప్రసిద్ధ సరస్వతీ క్షేత్రం బాసర. నలభై ఐదు అడ్డం ఒక తీగ పాదు హంసపాదు హంస. ముప్పై ఐదు నిలువు నీది కాదు నాది. ముప్పై ఎనిమిది అడ్డం వార్ధక్యం ముది. ముప్పై ఎనిమిది నిలువు కీలకం ముఖ్యం. నలభై ఒకటి అడ్డం హాయి సౌఖ్యం. నలభై ఒకటి నిలువు మేడ సౌధం. నలభై నాలుగు అడ్డం చందనం గంధం. నలభై నాలుగు నిలువు అరవై నిమిషాలు గంట. ఇరవై ఆరు అడ్డం వెన్నెల కౌముది. ఇరవై నిలువు సర్పం పాము. ఇరవై ఆరు నిలువు గుత్త కవులు. ముప్పై అడ్డం అనేక ఎన్నో పలు. ముప్పై నిలువు కంచం ప్లేటు పళ్ళెం. ముప్పై నాలుగు అడ్డం గుర్రాన్ని అదుపు చేసేది కళ్ళెం. ముప్పై నాలుగు నిలువు అక్రమంగా వేరొకరి భూమిని ఆక్రమించడం కబ్జా. పద్దెనిమిది అడ్డం దారి బాట త్రోవ. పద్నాలుగు నిలువు అమ్మ డాష్ నేలతల్లి అని ఎన్నిసార్లు పిలిచినా ఈ పాట గుర్తుందా? అమ్మ అవని నేలతల్లి అని అవని. ఇరవై మూడు అడ్డం ఉదకం నీరు. పద్నాలుగు అడ్డం తరువాత అనంతరం. పది నిలువు దారుణం భయంకరం ఘోరం.
ఆరు నిలువు పవిత్రం పునీతం పావనం. ఐదు అడ్డం వర్తకం వ్యాపారం. పదిహేను నిలువు తేమ చెమ్మ తడి. ఇరవై నాలుగు నిలువు దౌర్జన్యం రుబాబు. ఇరవై తొమ్మిది అడ్డం ఊడిగం చేసేవాడు బానిస. ముప్పై మూడు అడ్డం కాళ్ళు కడుక్కోవడానికి దీంతో నీళ్లు చెంబు. ముప్పై మూడు నిలువు పూబంతి చెండు. అలానే ముప్పై ఆరు అడ్డం ఆలపించు అనగా పాడు. నలభై అడ్డం ఆలయాలు గుడులు. ముప్పై ఏడు నిలువు కుమారుడు కొడుకు. ముప్పై ఏడు అడ్డం తాడు చివర కొస. ఇరవై ఐదు నిలువు కళ్ళలో యౌవన ప్రాయంలో కనిపించే మెరుపులు మిసమిసలు. నలభై మూడు అడ్డం మొలలో దోపుకునే చిన్న కత్తి పిడిబాకు. నలభై నిలువు సువాసన గుప్పుమను గుబాళించు. యాభై అడ్డం హిమనగం అంటే మంచుకొండ. నలభై ఏడు నిలువు రాయి బండ. నలభై ఎనిమిది అడ్డం అడ్డం పదహారుతో పార్వతి. అడ్డం పదహారు కరి, పార్వతి అనగా శంకరి, కాబట్టి నలభై ఎనిమిది అడ్డం శం. ఇదండి ఇవాల్టి ఈనాడు పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.